ஜெய் ஸ்ரீமன்னாயண ஜெய் ஸ்ரீஹனுமன் எஷயதேசயம் தீவாணாரவம் யதேந்திரபணம் வந்தை ரம்யமாத்தம் லட்சீநரம் அஸ்மாதியபரியந்தம் வந்தே குருபரம்பராம் யமச்சதாம்பேமருமா வமோகசராணிதாயர் பகவவத்சேகசிமானோஷரணியே ஜாநனந்தமயந்தஸ்ஃபிதிம் ఆధారం సర్వ విద్యానా కుమరోగత బుద్ధిర్భగమేశ్వరేర్యర్భేద్ పుమలోగత అధాడ్యం వాక్పుడ తుంజ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు నిత్యము శ్రీ విష్ణు సహస్ర స్తోత్ర పారాయణము నేటిలో దగ్గర ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభఫల ఇస్తుంది ఇక ఈ వారం రాష్ ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు అందరూ లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరు మెప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా పరిహారం ప్రతి ప్రతినిత్యము శ్రీ విష్ణు అష్టోత్రం పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఉప్పచోట ఉండలేరు వైద్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలచనకు గురి అవుతారు వేళ తప్పే భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తలదొరచరాదు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆపద తార బ్రహ్మస్తోత్రం పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశివారు ఈ వారం మీకు ఇంట బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆదరాభిమానములు అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు పరిహారం ప్రతి నిత్యము శ్రీ నామ నామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరసంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య ఉదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృక్ష రాశి ఈ వారం మీరు ఇతర విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు దేనితో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది వయ అధికారులతో జాగ్రత్తగా మెలుగలేను సంతానపరంగా చికాపు చికాకు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనసరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ఆంజనేయ ఆంజనేయస్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకుముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చలిత పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారము ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుక్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేకన జ్ఞానం కోల్పోతారు చీకో చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వాస్థ్య ప్రజాప్య పరిపాలయంతా న్యాయైన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేబ్యు శుభమస్త నిత్యం లోకాస్తమస్తోభవంతు సర్వేదిన శుఖోభవంతు कायेन वा चामनतेन येबा विद्यात्माना वा प्रकृति स्वभाव करोमि यस्य कलम परस्मै नारायणायति समर्पय हमे देवं नारायणायति समर्पय हमे सर्वं श्री कृष्णार्पणमस्तु जय श्रीमन नारायण स्वास्ति